భాగవత పద్యమకరంద ప్రియులారా, నమస్తే. సర్వాంతర్యామైన విష్ణువు నీవడుగుతున్న స్తంభంలో తప్పకుండా ఉంటాడు, ప్రత్యక్ష దర్శనమిస్తాడు అని నమ్మకంతో దృఢచిత్తంతో పలికిన ప్రహ్లాదునితో తండ్రి అయిన హిరణ్యకశిపుడు ఇలా అంటున్నాడు. వినరా డింభక మూఢచిత్త గరిమన్ విష్ణుండు విశ్వాత్మకుండని భాషించదవే, అయిన ఇందుగలడేయంచు మదోద్రేకి అయి ధనుజేంద్రుండరచేత వేసెను మహోదగ్ర ప్రభాశుంభమున్ జన దృగ్భీషణ దంభమున్ హరిజన సంభ్రంభమున్ స్తంభమున్. ఓరి అర్భకుడా, మూర్ఖుడా, విను, నీ హరి సర్వవ్యాపి అంటావు, అయితే మరి ఈ స్తంభంలో ఉన్నాడా అని మదించిన వాడై ఉద్రేకంగా భయంకరంగా చూపరుల కండ్లకు భయాన్ని గొలుపుతూ తన అరచేతితో హరి ఆవిర్భవించబోతున్న ఆ స్తంభాన్ని గట్టిగా చరిచాడు. అలా స్తంభంపై వేటు పడగానే దశ దిశలలో అగ్నికణాలు చిందగా ఆ స్తంభం ప్రళయ గర్జన చేస్తూ భీకర ధ్వనులతో బ్రద్దలైంది. ఈ పరిణామానికి బ్రహ్మాది దేవతలు సకల చరాచర ప్రకృతి చలించిపోయింది. బ్రహ్మాండమనే గంగాళమే పగిలిందా అన్నట్లు ఆ స్తంభం నుండి నృసింహదేవుడు ఆవిర్భవించాడు. ఆ రూపం ఇలా ఉంది. నరమూర్తియుగాదు, కేవల హరిమూర్తియుగాదు, మానవాకారము కేసరి ఆకారమునున్నది. హరిమాయా రచితమగు యథార్థము చూడ. ఆ చూస్తుంటే ఆ ఆకారం కేవలం నరుది కాదు, అట్లని సింహానిది కాదు, రెండు మేళవించి ఉన్నాయి. వాస్తవానికి అది విష్ణుమాయా కల్పితమే. ప్రహ్లాదుని మాట నిలపడానికి తన సర్వాంతర్యామిత్వాన్ని నిరూపించుటకు విష్ణువు ఆ విధమైన రూపంతో ప్రత్యక్షమైనాడు.